కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.
నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. కావలి రూరల్ మండలం చెన్నై పాలెం సర్వయపాలెం నుండి పలువురు వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. పరసుసురేష్ ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుండి టీడీపీ కార్యాలయం వరకు బైక్ ర్యాలీగా విచ్చేసి టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. వీరికి కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డిని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపి పార్టీ గెలుపుకి కృషి చేస్తామన్నారు.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమలకు అడ్డుకట్ట వేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమై పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, అల్లూరి పోలేరమ్మకు వేటను కోసేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, కావలి ప్రజ అండతో ముందుకు మనం పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా. అరే ఎస్సీ ఎస్టీ బీసీలము ఏకమైపోదమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా. బంజారా బిడ్డలకు భరోసా కల్పిద్దామా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా. బందీలైన బతుకుల సంకెళ్ళను తెంచుదమా. దోస్తర దిన్ అరే రే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా. అరే చంద్రన్న అడుగులో తోడుగా మనముందమా, కృష్ణన్న బాటలో యుద్ధం ప్రకటిద్దామా, కృష్ణన్న బాటలో యుద్ధం ప్రకటిద్దామా. కమిషన్ల పార్టీని ఖతం చేసి వద్దామా, కన్న తల్లి లాంటి టీడీపీని బ్రతికిద్దామా, కన్న తల్లి లాంటి టీడీపీని బ్రతికిద్దామా. సైకిల్ గుర్తే మాన.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.